తీసుకపోతే తీసుకపోతా అంటాను, ఎప్పుడు తీసుకపోతావు? ఈ పూట కన్నం ఎవడు పెడతాడు? పోయిన నెల ఒక పూట ముందే తీసుకొచ్చి వడగొట్టిపోయినావు, ఇప్పుడు తీసుకపో. బాగానే మాట్లాడతారు పెళ్ళమ్మోడు, ఇజ్జత్ మనం ఉన్న తీసుకుపోవాలి. ఇప్పుడు నడువు తీసుకున్నాడు వీని నుంచి.
ఏ అమ్మలాడి, ఎక్కువ తక్కువ మాట్లాడినా ఉంటే ఈ పంట చింతపండు అవుతుంది. ఇజ్జత్ మానం అంటున్నావేమే?
ఏ నువ్వు ఆగవే, ఈ నొల్లి పోవడం నేను తీసుకొస్తా కానీ నువ్వు పా.
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. ఎన్ని చెప్పినా శివులకే ఎందుకు పుట్టినా మనిషి పుట్టుక.
భగవంతుడా, ఏంది సుప్రభాతం పొద్దు పొద్దున? నన్ను జల్ది తీసుకుపోరాదయ్యా నీకు.
ఓ భగవంత అనుకుంటే బతుకుతాను నావు ఎల్లన్న వాడి సావక.
ఏం రోగానికి ఏడుతున్నావు? మాకంటే మధ్య చూసుకున్నదా నీ పెద్ద కోడలు? ఆ ఏదో పెట్టింది తిని సావక ఏమో ఏడవ పడితివి. ఇట్లా ఏడ్చుకుంటూ ఉండే వాళ్ళు తీరిన పడి సావరాదు, మాకు ఒక గండవన్న పోతుంది.
నన్ను అమ్మ కొడితేనే కొట్టని, కానీ నిన్ను ఉట్టుట్టిగానే ఎందుకు తిడుతుంది?